ఆ రోజు ఎందుకో కానీ అమ్మకు బోలెడంత కోపం వచ్చింది. అసలు అమ్మకు కూడా అలాంటి పిచ్చి కోపం వస్తుందని అస్సలు తెలియదు నాకు. నాకు తెలిసి అమ్మకెప్పుడు ఉత్తుత్తి కోపం వస్తూ ఉంటుంది అప్పుడప్పుడు. అప్పుడప్పుడు అని ఎందుకనడం అంటే అమ్మ ఎప్పుడు చక్కగా నవ్వుతూనే ఉంటుంది కనుక. నాన్నకి కోపం కొంచెం ఎక్కువే, అందుకే ఎప్పుడూ గంభీరంగా మొహం పెట్టుకొని ఉంటాడు. నాతో కొంచెం ముద్దుగా మాట్లాడినా అమ్మతో ఎందుకో ఒకందుకు అస్తమానం గొడవ పెట్టుకుంటూనే ఉంటాడు. అదేం బుద్ధో మరి. నాన్నెంత చిరుబురుమంటున్నా సరే అమ్మ మాత్రం నవ్వు మొహంతోనే మాట్లాడుతూ ఉంటుంది. ఆ రోజున మాత్రం అమ్మ బంగారం రంగు మొహం కాస్త బాగా ఎర్రగా అయిపోయింది. పోయా పో, పోతే పో, నిక్షేపంగా పో, అది ఎన్నాళ్ళు నీకు కూడు పెడుతుందో అది చూద్దామని నాన్నను విసిరిగొట్టింది. నాన్న మాత్రం అస్సలు నోరెత్తలా చెయ్యెత్తలా, తేలుగుట్టిన దొంగలాగా నోరు వాయి మూసుకొని బయటికి చక్కాపోయాడు. అది సరే, అమ్మ అది అని తెలిపింది పిన్నిని. ఆవిడ పేరు వరలక్ష్మి గారు. ఆవిడ్ని పిన్ని అనాలని నాన్నే చెప్పాడు. కానీ వరలక్ష్మి గారిని పిన్ని అంటే మటుకు అమ్మ కోపం వస్తుంది. అలాగని అమ్మకు నచ్చదు కదా అని ఆవిడ్ని వరలక్ష్మి గారు అన్నానో నాన్న కోపడతాడు. ఈ గొడవ ఏమిటో నాకేం అర్థం కాదు. పెద్దవాళ్ళని గారు అనాలి కదా, పిన్ని అయితే పిన్ని అనే పిలవాలి కదా, మధ్యలో నన్నెందుకు కోపడటం? అలా బయటికి పోయిన నాన్న మళ్ళా 3 రోజులైనా జాడలేకపోయేసరికి అమ్మ పడ్డ గాబరా అంతా ఇంత కాదు. ఆ మాత్రం దానికి పోవయ్యా పో అని అనడం ఎందుకు చెప్పండి. వరలక్ష్మి గారిని పిన్ని అంటే చిరాకు పడుతుంది కదా, మరి నాన్న నన్ను వరలక్ష్మి గారింటికి తీసుకుపోతూ ఉంటాడే అప్పుడప్పుడు. కానీ అందుకు మాత్రం అమ్మ ఏమీ అందు. మరి అందుకు కూడా కోప్పడాలి కదా అమ్మ, కానీ ఏమీ అనదు. కొంచెం అప్రసన్నంగా ఉండిపోతుంది అంతే. అది చిత్రంగానూ ఉండదు మరి అన్నట్టు చెప్పడం మర్చిపోయాను. వరలక్ష్మి గారు కూడా నన్ను ఎంత బాగా చూస్తారో. నాకు ఇష్టమని జంతికలు సున్నుండలు పెడతారు. నేను కాఫీలు తాగనని బోర్న్విటా కూడా ఇస్తారు. అంత మంచి ఆవిడ అమ్మకెందుకు నచ్చదో నాకు అర్థం కాదు. అమ్మా నాన్నగారు ఎంత దెబ్బలాడుకుంటూ ఉన్నా ఉత్తప్పుడు బాగానే నవ్వుతూనే మాట్లాడుకుంటూ ఉంటారు కదా. మరి వరలక్ష్మి గారింటికి వెళ్ళినప్పుడు మాత్రం నాన్న ఆవిడ మాట్లాడుకునే దానికన్నా ఏవేవో కాగితాలు కళాలు ముందేసుకుని కూర్చునేదే ఎక్కువ. అమ్మ కాఫీ కాస్తున్నప్పుడు నాన్న కూడా వంటింట్లో కూర్చుని కబుర్లు చెప్పడం వగైరా చేస్తుంటాడు కదా అప్పుడప్పుడు. కానీ వరలక్ష్మి గారింట్లో ఎప్పుడూ ముందు గదిలో కూర్చుని మాట్లాడడం వచ్చేయడమే కానీ ఆయన లోపలికి ఎప్పుడూ వెళ్ళడు. ఎందుకో ఏమో. వరలక్ష్మి గారి వంటింట్లో కూడా పోతూ ఉంటాను నేనైతే. ఆవిడెంతో మంచి ఆవిడ కదా. ఆవిడ మంచం మీద పడుకుని నిద్రపోతాను అప్పుడప్పుడు, అయినా అస్సలు కోపడదు. ఒక్కొక్కసారి అమ్మకన్నా వరలక్ష్మి గారే మంచిదేమో అని అనిపిస్తూ ఉంటుంది. మళ్ళీ అలా అనుకోవడం తప్పేమో అని అనిపిస్తుంది.
కానీ ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి కదా. వరలక్ష్మి గారు నన్ను అమ్మంత ప్రేమగానే చూస్తుంది కదా, అది నిజమే కదా. ఓసారి 10 రూపాయల నోటు పారేశాను. పారేయాలి అని పారేసానా ఏంటి? ఆ నోటు మీద బోలెడు భాషల్లో అక్షరాలు వచ్చేసారు కదా, ఏమేం అక్షరాలను చదవగలనా అని చూస్తుంటే అప్పుడు మంచి గాలి వచ్చి ఆ నోటుని కాస్త ఎగరేసుకుపోయిందంతే. ఇందులో నా తప్పే ఉంది. కానీ అమ్మ మాత్రం 2 చెంపలు వాయించింది. పైగా ఓరి పిచ్చిరాముడు ఎలా బతుకుతావురా అని విసుక్కుంది. మరి వరలక్ష్మి గారు 100 రూపాయలు ఇచ్చేదన్నా కొనుక్కోనా అన్నా అందా ఆ మధ్యన? అది కూడా పోయిందా లేదా? అసలు దాంతో ఏమేం కొనుక్కోవాలా అనే ఆలోచన ఒక పట్టాన దెక్క జాగ్రత్తగా ఆ నోటిని నా ప్యాంటు జేబులో దాచించాను. ప్యాంటు మార్చినప్పుడల్లా అది జేబు మారుతూ కూడా వచ్చింది కదా. అయినా ఉన్నట్టుండి అది కాస్త మాయమైపోయింది. దానికి ఎలా రెక్కలు వచ్చాయో ఏమో తెలీదు. అసలు తప్పంతా నాన్నదే. దాచమని అమ్మ చేతికి ఇస్తానంటే ఆయన గారు వద్దు నువ్వే దాచుకో అనకపోతే అది అసలు పోయేదా? పొమ్మన్నా కూడా మీరే చెప్పండి. నోటు కాస్త పోయిందనంటే పిన్ని కొట్టలేదు సరికదా, పోనీలే నాన్న ఇందా అని మళ్ళీ ఇంకో 100 ఇచ్చింది. అందుకే అమ్మ కంటే పిన్నే మంచిదా అన్న అనుమానం వచ్చింది. ఎంతకీ ఆ అనుమానం తేలలేదు. ఓసారి వంటింట్లో దేనికోసమో వెతుక్కుంటూ డబ్బాలను అటు ఇటు గదిరిస్తుంటే ఒకటి కింద పడి అందులో ఉన్న కందిపప్పు అంతా నేలపాలైంది. అమ్మకు కొంచెం కోపం వచ్చినా చెవులు మేలేసింది. మరి వరలక్ష్మి గారింట్లో నేను ప్లేట్ సరిగ్గా పట్టుకోపోయేసరికి అది కాస్త కింద పడి జంతికలు సున్నుండలతో పాటు ఆ ప్లేటు కూడా గోవిందా అంది. మరి వరలక్ష్మి గారు అసలు కోప్పడలేదు. మళ్ళా మరో ప్లేట్లో అన్నీ తెచ్చిపెట్టారు నవ్వుతూనే. ఇలాంటివి ఇంకా కొన్ని ఉన్నాయిలేండి. నాకేదన్నా సందేహం వస్తే అమ్మే కదా తీరుస్తుంది సాధారణంగా. కానీ చిక్కొచ్చి పడింది కదా ఇక్కడ. అమ్మ దగ్గర వరలక్ష్మి గారి పేరే ఎత్తకూడదు కదా, మరి ఎలా? అప్పుడప్పుడు నాన్న కూడా అనుమానాలు తీరుస్తూ ఉంటాడు కదా, అందుకని నా అనుమానం కాస్త నాన్న దగ్గర ప్రస్తావించాను. ఈడ్చి దవడ మీద ఒకటి ఇచ్చాడు. అమ్మతో ఎవరిని పోల్చకూడదు తెలిసిందా అని గర్జించాడు. దవడ వాచిపోతే వాచిపోయింది కానీ నాన్న అన్నమాట నచ్చింది. అవును, అమ్మకి ఎవరూ సాటిరారు, ఎట్టి పరిస్థితుల్లోనూ సాటిరారు. బుద్ధొచ్చింది.